Krosuru మండల కేంద్రంలో గుడ్ మార్నింగ్ Krosuru ప్రోగ్రాంలో భాగంగా ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్న టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బాష్యం ప్రవీణ్ మరియు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. స్థానిక ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశానని చెప్పుకుంటున్నాడు. నియోజకవర్గంలో ఎక్కడ చూసినా గుంటల రోడ్లు తప్ప ఏమీ అభివృద్ధి కనిపించడం లేదు. అమరావతి బెల్లంకొండ వరకు రోడ్డు సొంత కంపెనీ తెచ్చుకున్న ఘనుడు ఎమ్మెల్యే శంకర్రావు. వడ్రంగి మెకానిక్ చిరు వ్యాపారులు చేసుకుని వారి వద్ద దగ్గరికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాటికి శాశ్వత పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు.
మాయా మాయా
ఆయన అడ్లామని చెప్పండి.
మాయా రే
ప్రవీణ్ గారు
బాయ్ మీరు సార్.
చెప్పు చెప్పు. Krosuru ఏం పని మీద వచ్చావు?
మొన్న గురువారం నా నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన పెదకూరపాడు ప్రజలందరికీ నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈ రోజున క్రోసూరు పట్టణంలో గుడ్ మార్నింగ్ క్రోసూరు ప్రోగ్రాం చేయడం కోసం ఈ పురవీధుల్లో తిరగడం జరుగుతుంది. ప్రతి షాపుకి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుంటూ వారిని మాకు ఓటు వేయమని అభ్యర్థించడం జరుగుతుంది. అట్లానే ఈ ఈ రోడ్లలో తిరుగుతున్నప్పుడు రోడ్లన్నీ గుంటలు పడి గందరగోళంగా ఉన్నాయి. ఎమ్మెల్యే గారికి కనపట్టలేదు అనుకుంటా. ఇప్పుడున్న ఎమ్మెల్యే మొన్న ఒక రోజు రోడ్ల గురించి మాట్లాడుతూ ఏ రోడ్డు వేయాలో చెప్పండి అంటున్నాడు. అన్ని రోడ్లు ఆయన వేస్తున్న ఒక రోడ్డు ఏమో పేపర్ రోడ్ పేపర్ రోడ్డు వేస్తున్నాడు. మిగతా అన్ని రోడ్లు ఆల్రెడీ గుంటలు గుంటలు పడి గందరగోళంగా ఉన్నాయి. వాటి మీద అతను దృష్టే లేదు. అదొకటి కాంట్రాక్ట్ తెచ్చుకున్నాడు కాబట్టి, సొంత కంపెనీకి వేసుకున్నాడు కాబట్టి కాంట్రాక్ట్, ఆ రోడ్డు ఒక్కటి దాని మీద దృష్టి పెడుతున్నాడు. మిగతా రోడ్లన్నీ వాటి మీద దృష్టే లేదు అతనికి. ఎందుకంటే అతను సొంత కంపెనీ కాబట్టి దాని మీద మాత్రమే దృష్టి ఉంది. మిగతా రోడ్ల గురించి అతను పట్టించుకోవడం లేదు. అట్లానే షాపుల్లోకి వెళ్తుంటే వాళ్ళు చెప్పే సమస్యలు ఏంటంటే, గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. కొంతమందికి పెన్షన్లు లేవని కానీ, కొంతమందికి వ్యాపారాలు లేవు కానీ రకరకాల ఇబ్బందులకు గురవుతూనే ఉన్నారు ప్రజలు. ఈ ఇబ్బందులన్నీ పోవాలంటే మాకు తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావాలని అందరూ ఆశిస్తున్నారు. నాకు కూడా అదే చెప్తున్నారు, మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్తున్నారు. అది అట్లానే
సార్ ఇప్పుడు బెల్లం అంటున్నారు సార్, అది ఇప్పుడు రోడ్డు పరిస్థితి ఏంటండి?
ఆ రోడ్డు వేస్తున్నామని చెప్పారు, టెండర్ వేసి కాంట్రాక్ట్ తెచ్చుకున్నారు, సొంత కంపెనీకే వేశారు. కానీ రోడ్డు కనీసం ట్వంటీ పర్సెంట్ వర్క్ కూడా ఎక్కడా జరగలేదండి. మీరు ద వెళ్ళి కావాలంటే ఎన్ని కిలోమీటర్ల వర్క్ జరిగింది, ఎన్ని కిలోమీటర్లు కంప్లీట్ అయింది మీరు చూడొచ్చు. ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కూడా వర్క్ జరగలేదు. ఆయన ఏమన్నాడు గతంలో, ఓట్లు వేయాలి, ఓట్లు అభివృద్ధి చేసి అడుగుతా అన్నాడు. ఆయన వచ్చినాక ఏమి అభివృద్ధి చేశాడో ఏందో మీరే కనుక్కోవాలి. మీడియా వారు మీరే పోయి ఆయన గత ఐదు సంవత్సరాలుగా ఏమి అభివృద్ధి చేశాడు, ఒక రోడ్డు ఒకటి చెప్తున్నాడు, అది కూడా కన కనపడతానే ఉంది, ఏమి రోడ్డు వర్క్ జరగలేదని. మన గవర్నమెంట్లో వేసిన ఎస్టిమేషన్ని దాదాపు థర్టీ పర్సెంట్ పెంచి ఎస్టిమేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఈ మధ్య ఏదో వర్క్ చేసి సీఎంఓ చుట్టూ తిరుగుతున్నాడు, బిల్లుల కోసం, ఎలక్షన్ ఖర్చులు కావాలని చెప్పి తిరుగుతున్నాడు అని చెప్పి చెప్తున్నారు ప్రజలందరూ. మరి ఆ వర్క్ ఏం చేశాడో, బిల్లులు ఏమి ఇచ్చారో అది క్షుణ్ణంగా మా గవర్నమెంట్ రాగానే అన్ని పరిశీలిస్తామని నేను తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా పాత రోడ్డు మీద కొన్నింటి మీద కోట వేస్తున్నాడు, సీల్ కోట వేస్తున్నాడు, బేస్.